ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు అమ్మ సందేశం ఏంటి అంటే కనుక, నా బిడ్డ ఇదే ఆ క్షణం, ఇప్పుడే అన్నీ వదిలేయమ్మా. ఎందుకంటే నీ దుర్గమ్మ నీ జీవితానికి ఒక దివ్య సంకేతం పంపిస్తున్నాను, అది అన్నీ మార్చేస్తుంది. నా ప్రియమైన తల్లి, ఆగు, శాంతించు. ఎందుకు అంటే ఈరోజు నేనే నిన్ను స్వయంగా నీ అనుగ్రహిస్తున్నాను. నీతో జరిగింది సాధారణ సంఘటన కాదు తల్లి. నీవు అనుభవించిన బాధ, అన్యాయం, ఒంటరితనం అవన్నీ కూడా నీ కర్మలో భాగమే. కానీ ఇప్పుడు కాలం మారిపోయింది. నీ శత్రువులు నీవు ఓడిపోయావు అని, ఇక పైకి లేవవు అని అని అనుకుంటున్నారు కదూ. కానీ వారికి తెలియదమ్మా, స్వయంగా నీ దుర్గమ్మ రక్షణ చేసే నిన్ను ఎవరూ కింద పడ వేయలేరని నీ కాలం వచ్చేసింది. నా బిడ్డ విజయం, నీ విజయం ఇప్పుడు నీ తలుపు దగ్గర నిలబడి ఉంది. ఇటీవల నీకు కారణం లేకుండానే శాంతి అనిపించింది కదూ. నీ లోపల ఒక శక్తి పైకి లేస్తూ నిన్ను బలోపేతం చేస్తోంది కదూ. ఇది నా అనుగ్రహమే, ఇది నేను నీకు పంపిన సంకేతాలు. నీవు ఇప్పుడు ఆ న్యాయం కోసం సిద్ధపడబోతున్నావు, అది నీకు తప్పక లభిస్తుంది. నా అనుగ్రహం నీ చుట్టూ దివ్య కాంతి కవచంలాగా తయారు చేశాను. ప్రతిసారి నువ్వు దుర్గమ్మ దుర్గమ్మ అంటే నీ లోపల శక్తి మరింత ప్రబలం అవుతుంది. నీవు ఒంటరిగా లేవు, నేను స్వయంగా నీతో ఉన్నాను. నిన్ను ఎగతాళి చేసిన వాళ్ళు, నీ పోరాటాన్ని హేళన చేసిన వారు ఇప్పుడు గందరగోళంలో ఉన్నారు తల్లి. నీలో అకస్మాత్తుగా వచ్చిన ఈ శాంతి, ఈ శక్తి వాళ్లకు అర్థం కావడం లేదు, వాళ్లకు తెలియను కూడా తెలియదు. ఇది నా యొక్క ప్రారంభం. ఇటీవల నువ్వు అనేక రకమైనటువంటి ఎన్నో ఇబ్బందులు తెలుసుకున్నావు. నా తల్లివి నువ్వు. ఇవి నీ రహస్యాలను తెరిచే ప్రతి సంకేతము, కాలము ఇప్పుడు నీ పక్షంగా మారబోతోందని, నిన్ను ఎవ్వరు ఎవ్వరు కూడా ఆపలేరని, అకస్మాత్తుగా నీ ముందు తెల్లని మంచి వలయం నీ చుట్టూ దైవిక లక్షణాలు మోహరింపబడుతున్నాయి. ఇప్పుడు గత జన్మాల్లో నువ్వు చేసుకున్నటువంటి కర్మ ఫలాలన్నీ ముగిసిపోయి సత్యాన్ని నో నీ లోపలి జ్వాలగా నేను చేస్తున్నాను. ఇది ఎప్పటికీ ఆరిపోదు. ఇకపై నీవు ఏ ప్రతికూల శక్తికి లోను కావు. నీ తేజస్సు, నీ కాంతి ఇప్పుడు విశ్వంలో నాలో ప్రతిధ్వనిస్తోంది. నా బిడ్డ, నీ కాలం అంటూ వచ్చేసింది. సత్యం వెలుగులోకి వచ్చేసింది. అన్యాయం మోకాళ్ళపై పడిపోతుంది. ఇక ఎవ్వరు నిన్ను ఆపలేరమ్మా. ఎందుకంటే నీవు ఇప్పుడు నా శక్తితో అనుసంధానం అయిపోయావు. ఇటీవల నీ జీవితంలో జరిగిన ప్రతి సంఘటన వెనక గాఢమైన దివ్య సంకేతాలు దాగి ఉన్నాయి కదూ. ఆ అకస్మాత్తైన సుఖం, కారణం లేని నువ్వు లోపల నుంచి పైకి లేస్తున్న శక్తి, ఇవన్నీ నేనే నేనే నీలోకి దిగి నిన్ను సిద్ధం చేస్తున్నాను. నీవు రహస్యంగా కార్చిన ప్రతి కన్నీరు, నీవు బద్దలైన ప్రతి రాత్రి నీ పిలుపు నాకు అందింది బిడ్డ. ఇప్పుడు ఆ పిలుపే నాలో ప్రతిధ్వనిగా మారింది. నేను దానికి సమాధానం ఇవ్వడానికి వచ్చేశాను. ఇప్పుడు నీవు చేయాల్సింది ఒక్కటేనమ్మా, నన్ను ఆమోదించావు గనుక నీకు తెలుసు నీవు ఏ ఉద్దేశం కోసం జన్మించావో. ఇప్పుడు ఆ ఉద్దేశ పరిపూర్ణత అనేది సమయం వచ్చేసింది. నీవు నష్టం అనుకున్నది నిజానికే నీ రక్షణకే. నీవు మూసిన తలుపులు కావాలనే మూసివేయబడ్డాయి. నీ భాగ్యం వికసించే మార్గం నీకు చూపించడానికి నీ చుట్టూ ఇప్పుడు బంగారపు చక్రం తిరుగుతుంది. అది సాధారణమైన శక్తి కాదు. నా నుంచి, అగ్ని నుంచి వెలువడిన శక్తి ఇప్పుడు నీలో సమ సహనం అయిపోతుంది. ఆ శక్తి ముందు ఏ అంధకారము నిలబడలేదు. నిన్ను కన్ కింద పడేయాలని చూసిన వాళ్ళు ఇప్పుడు నీవు ఎంత ఎత్తుకు ఎదుగుతావో చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకో తెలుసా? నేను నిన్ను ఎంచుకున్నాను. ఆ ఉద్ధరణ కోసం మొత్తం నేనే కలిసి పనిచేస్తున్నాను. నీ శక్తి ఇప్పుడు మారబోతుంది. నీవు ఇక నిన్నటి నీవు కావు తల్లి. నీవు ఇప్పుడు నాకు నా బిడ్డవు. నా శక్తి నీలో ప్రవహిస్తోంది. నా బిడ్డవు నీవు. నేను నిన్ను దివ్య ఆత్మగా, నిన్ను దివ్య శక్తిగా మార్చబోతున్నాను. ఆ శక్తి సంకేతాలు నా లోకం వరకు చేరుతాయమ్మా. అప్పుడే నీ చుట్టూ అజేయమైనటువంటి దివ్యమైనటువంటి రక్షణ గోడ కవచం నిన్ను ఆవహించి ఉంటుంది. నిన్ను ఆశ్చర్యపరుస్తుంది. నీ స్వరూపాన్ని నీకు గుర్తు చేస్తుంది. నీకు అన్నీ లభిస్తాయి. నువ్వు ఎన్నో సంవత్సరాలుగా కలలు కన్నవన్నీ ఇప్పుడు నేను నీ పక్షంగా పనిచేస్తున్నాను. నువ్వు సిద్ధపడితే నేను నా దివ్య రూపాన్ని నీకు అందించబోతున్నాను. నీ చుట్టూ మూడింతల రక్షా కవచం తయారు చేస్తున్నా. ఇక ఏ ప్రతికూల శక్తి నిన్ను తాకలేదు. నీ హృదయం ఈ రోజుకు ఎంత శాంతిగా ఉంటుందంటే నీకు ఎప్పుడు మొదటిసారిగా ఇలా జరిగింది అనిపిస్తుంది. ఒంటరివి కాదు బిడ్డ, నేను స్వయంగా నేను నీతో నిలబడి ఉన్నాను. ప్రతి శ్వాసలో, ప్రతి నిర్ణయంలో, ప్రతి మలుపులో ఇక నీ పాత కర్మల మూలాలు తెగిపోతున్న శబ్దం వినిపించే తీరుతుంది. నీవు ఇప్పుడు ఆ కాలచక్రం నుంచి బయటపడిపోతున్నావు. ఇది నీ పూర్ణ జాగృతి సమయం అమ్మా. నీకు ఇప్పుడు నా ఆశీర్వాదాలు ఇప్పుడే అందిస్తున్నాను. నీవు నీ ఉనికిని నా తెలుసుకోగలుగుతావు. ఆ లక్ష్యం చేయవద్దు. నీ చుట్టూ బంగారు కాంతి కనిపిస్తుంది. ఆ దివ్య కాంతి నీ యొక్క విజయం. ఇక నీ భుజాలు తేలికగా అనిపిస్తున్నాయి కదూ, అది నా స్పర్శ. నీ బాధల బరువును నేనే ఎత్తేసానమ్మా. రాబోయే ఇరవై నాలుగు గంటలు నీ జీవితంలో ఒక భారీ మార్పు జరుగుతుంది. ఒక సత్యం బయట పడే తీరుతుంది. అప్పుడు నువ్వు కేవలం నా వైపు చూసి నవ్వుతావు. ఇంకా దుర్గమ్మ నీకు ధన్యవాదాలు అని చెప్పి నువ్వు చెప్తావు. ఈ మాటలే నీ భాగ్యం తల్లి. ఆనందంగా ఉండు. నీవు ఏడ్చిన ప్రతి రాత్రి వ్యర్థం కాలేదమ్మా. ప్రతి కన్నీటికి ప్రతి బాధకు లెక్క వచ్చే తీరుతుంది. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. నిన్ను కింద పడేయాలని చూసిన వాళ్ళు ఇప్పుడు నిన్ను చూసి ఎత్తు చూసి ఆశ్చర్యపోతారు. నీ భుజాలలో ఉన్నటువంటి శక్తిని నీ చేతుల్లో జలజల జ్వలనం, నీ శక్తి శక్తి క్షేత్ర విస్తరణ. నీవు ఇక సాధారణమైన బిడ్డవు కాదు తల్లి, నా బిడ్డవు, దుర్గమ్మ బిడ్డవు. నీ దివ్యమైన విశ్వాన్ని నీకోసం ద్వారాలు తెరిచింది తల్లి. నీ పరీక్ష పూర్తయిపోయింది బిడ్డ. నీ అడుగుల ముందు నేను నీకు రక్షణ దారి ఏర్పరిచాను. అది నీ తేజస్సును అడ్డుకోలేదు. నీవు నా అంశమమ్మా, నా బిడ్డవు, నా ప్రియమైన బిడ్డవు. నీ కాలం వచ్చేసింది తల్లి. వెళ్ళు, నీ భాగ్యాన్ని దివ్యత్వంతో నింపుకో. ఎందుకంటే ఇకపై నీకు దుర్గమ్మ స్వయంగా నీతోనే నడుస్తున్నాను. శ్రీమాత్రే నమః అని ఎప్పుడు అనుకుంటూ ఉండు బిడ్డ. నీకు ఎప్పుడు కూడా నా ఆశీర్వాదాలు అందిస్తూనే ఉంటాను అని దుర్గమ్మ తల్లి మన కోసం అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మనందరికీ కూడా గొప్ప ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించింది కాదు, నచ్చింది కాదు. నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ అందించండి. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరి కో మరికొంతమందికి అమ్మ బిడ్డలకు చేరవేయండి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.